జై శ్రీరామ్. సత్యవతి అనే అత్తగారికి ఆనంది అనే కోడలు ఉన్నారు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ అన్ని పనులు కలిసి చేసుకునేవారు. చాలా సంతోషంగా ఉండేవారు. ఆనంది భర్త, ఇదిగో పండగ వస్తుంది కదా 2 రోజుల్లో, పూజా సామాగ్రి అన్నీ తీసుకురా అని ఆఫీస్కి వెళ్ళే ముందు ఇస్తాడు. అప్పుడు ఆనంది ఆ డబ్బులు తీసుకుని పూజా సామాగ్రి దగ్గరికి వెళ్తుంది. ఇంట్లో నుంచి డబ్బులు తీసుకొచ్చినప్పుడు తన భర్త ఇచ్చిన డబ్బులే కాక తన దగ్గర ఉన్న డబ్బులు కూడా తీసుకుని వచ్చింది. ఆనంది ఎప్పుడు పండగలు వచ్చినా సరే ఎక్కువ సామానం కొంటా ఉంటుంది. డెకరేషన్ ఐటమ్స్ అని, పువ్వులని, ప్లాస్టిక్ ఇవి అలా చాలా రకాలు కొంటా ఉంటుంది. ఆనంది అన్నిటిని చూసి అవసరం మించి వస్తువులు కొని ఇంటికి తీసుకువెళ్తుంది. ఆనంది తీసుకొచ్చిన వస్తువులు చూసి అత్తయ్య గారికి చాలా కోపం వచ్చింది. ఎందుకమ్మా ఇంత ఖర్చు చేసావు అని తిడతారు. ఈలోగా వాళ్ళ అబ్బాయి వచ్చారు. ఏమవుతుందమ్మా అని అడగగా ఏమీ లేదులే అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. పండగ రోజున ఆనంది ఇల్లంతా చాలా డెకరేషన్ చేస్తుంది. అప్పుడు అత్తగారు ఇలా అంటారు, అమ్మా ఆనంది, నాకొకటి చెప్పు, నువ్వు చిన్నప్పటి నుంచి అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళే ఉంటావు కదా, అక్కడ మీ అమ్మమ్మ గారు తాతగారు ఇన్ని వస్తువులతో పూజలు చేసేవారా, లేదా అందంగా కుటుంబం అంతా కూర్చుని పూజ చేసేవారా? అలాగే మీ అమ్మగారు కూడా పిండి వంటలు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టేవారు. ఈ అలంకరణ అన్నీ చేసేవారు కాదు కదమ్మా. ఎవరో ఏదో కొన్నారని మనం కూడా వాళ్ళని చూసి అలా కొనాలని అనుకుంటే ఎలా అమ్మా? ప్రతి సంవత్సరం ఎంత ఖర్చు చేస్తే ఎలాగమ్మా? వరలక్ష్మి పూజ చేసేటప్పుడు అందరినీ పిలిచి చక్కగా చేసుకునేవాళ్ళం. వాళ్ళకి తాంబూలం కూడా ఇచ్చేవాళ్ళం. అయినా ఆనంది, నాకు ఒకటి చెప్పు, మనం వరలక్ష్మి పూజ చేసేటప్పుడు వరలక్ష్మి వ్రతం పుస్తకంలో చారుమతి ఏమేం చేసిందో అలా ఉండాలి మన పూజా విధానం. పెద్దలను గౌరవించడం, వచ్చిన ముత్తైదులకు తాంబూలం ఇవ్వడం, అటువంటివన్నీ. ఎప్పుడూ మనం చక్కగా మనం నిర్మలంగా మనసు ఉంచుకుని
ఇల్లంతా శుభ్రం చేసుకుని
దేవుడి మీద భక్తి ఉండిచ్చి శ్రద్ధతో పూజ చెయ్యాలి. అంతేగాని ఇంట్లో మగవాళ్ళకి అమ్మోయ్ పండగ వస్తుందంటే ఖర్చు అని భయపెట్టేలా చేయకూడదు. దేవుడు మన నుంచి మంచి భక్తిని, మంచి బుద్ధిని కోరుకుంటాడు. ఏ పండగలు చేసుకున్నా సరే ఉన్న దాంట్లో చక్కగా అందంగా చేసుకోవాలి అని ఆనంది అత్తయ్య గారు చెప్పిన వెంటనే ఆనంది, అవునండి అత్తయ్య గారు, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఈ పొరపాటు చేయను.
నాకు కూడా పండగ వస్తుందంటే వస్తువులు కొనే దాంట్లోనే మనసు వెళ్ళిపోతుంది. మనకున్న దాంట్లోనే భక్తితో శ్రద్ధతో పూజ చేస్తానండి అని అంటుంది. ఆ రోజు ఇంట్లో వాళ్ళందరూ
ఆ రోజు ఇంట్లో వాళ్ళందరూ శ్రద్ధగా సంతోషంగా పూజ చేసుకుంటారు. మనందరం కూడా దేవుణ్ణి భక్తితో శ్రద్ధతో సంతోషంగా పూజ చేసుకోవాలి. పండగ రోజున శ్రద్ధ అంతా మనకు దేవుడి మీదే ఉండాలి.
నిజానికి ఆ భగవంతుడు మన దగ్గర నుంచి మంచితనం, ప్రేమ, సహాయం చేసే గుణం ఇవన్నీ కోరుకుంటారు. కానీ మనం అన్నీ కాకుండా ఏవేవో పనులు చేస్తున్నాము. భగవంతుడికి మనం మంచిగా ఉండటం కావాలి. ఇటువంటి మంచి మంచి కథలు ఇంకెన్నో మీకు కావాలంటే మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేద్దాం మర్చిపోకండి. శ్రీరామ రక్ష.